హాయ్ అండి, ఈరోజైతే నేను బూందీ కర్రీ చేస్తున్నాను. ఇదిగోండి బూందీ, ఒక కప్పు బూందీ తీసుకున్నాను, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, తర్వాత బీరకాయ కూర కూడా చేస్తాను. బూందీలోకి కొంచెం చింతపండు పులుపు వేసుకుని బూందీ కూర చేసుకుంటే పులుపు బాగుంటుంది అనమాట. ఇది అర కేజీ బీరకాయలు, ఇది కూడా కూర చేస్తాను. కొన్ని ఉల్లిపాయలు అందులో వేస్తాను. ఇప్పుడు బూందీ కూర స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసాను. మనం ఇప్పుడు బూందీ కూర రెడీ చేసుకున్నాం. ఒట్టి కూర వండుకోవచ్చు, కొంచెం పులుపు పెట్టుకోవచ్చు అంటే బాగుంటుంది అన్నమాట అండి బూందీ కూర. ఇంకో పక్కన రైస్ కూడా పెట్టాను. ఇవన్నీ కట్ చేసి ఇప్పుడు ఇదిగోండి ఆయిల్ పెట్టాను, హీట్ ఎక్కుతుంది. అక్కడ పక్కన రైస్ పెట్టాను, అది కూడా ఉడుకుతుంది. ఇప్పుడే స్టార్ట్ చేశాను వంట చేయడం. ఇంచుమించు ఒక అరగంటలో వంట అయిపోద్దండి మనకి. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, కొంచెం జీలకర్ర పలుకులు వేసుకుందాం. పచ్చిమిర్చి, ఆనియన్స్, ఉల్లిపాయలు ఎక్కువే కోసుకోవాలి బూందీ కూర కదండి. అటువైపు పెట్టినాను బాబా గిన్నె. ఇది బీరకాయ ఉంచుతానండి. ఇందులో మనం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు ఉప్పు వేసుకుంటే మగ్గుతుంది. మనం కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం. కొంచెం కల్లుప్పు వేస్తాను, కొంచెం కల్లుప్పు వేస్తున్నాను. కలిపేసి మూత పెట్టుకుంటే ఉల్లిపాయ బాగా మగ్గిపోద్ది. మూత పెడుతున్నానండి. ఒకసారి మనం మూత తీసుకుని చూసుకున్నాను. కొంచెం కరివేపాకు వేస్తున్నాను. చూసారా ఉల్లిపాయ మగ్గుతుంది. టమాటా కూడా ఉంటే ఒక టమాటా వేసుకుంటే బాగుంటుంది. మీరేం కర్రీ చేసుకోవాలని రెడీ అవుతున్నారు? ఈరోజైతే నేను బూందీ కర్రీ చేస్తున్నాను. పొద్దుటైతే బ్రెడ్ కాఫీ తాగాము. రాత్రి బూందీ తీసుకొచ్చారు. సరే బూందీ పులుసు పెడతాను, పులుపు పెడతాను అంతే అని. వర్షం మగ్గనిద్దామండి. ఇదిగోండి కలుపుకుందాం. బాగా ఉల్లిపాయ అవుతుంది కదా. ఇందులో ఇప్పుడు మనం కొంచెం కారం వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని బాగా వేగినాయి. కారం అయితే కొంచెం వేస్తాను. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకుంటే మనకి తర్వాత చింతపండు వేస్తాం. కొన్ని వేస్తాను. ఇది కూడా కొంచెం ఒక నిమిషం ఇందులో కొంచెం ధనియాల పౌడర్ వేద్దామండి. కొంచెం ఇప్పుడు మనం ఇలాగా మరుగుతుంది కదా, ఇలాగ చింతపండు పులుపు వేసుకుందాం. ఉల్లిపాయ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు చింతపండు పులుపు వేస్తున్నాం. ఇంకో కొన్ని వాటర్ వేస్తాం. ఒకసారి ఉప్పు చూద్దామండి. సరిపోయింది. ఇప్పుడు మనం ఇలా బూందీ వేసేసుకుంటే సరిపోద్ది. ఇదిగోండి, కూర శుభ్రంగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం బూందీ వేసుకుందాము. పక్కన రైస్ కూడా కలుపుతున్నాం. ఉప్పు అది సరిపోయింది. టీవీ తగ్గించిన బాబు. ఉప్పు అది సరిపోయిందండి. మనం బూందీ వేసేసుకున్నప్పుడు బూందీ వేసుకుని సిమ్లో పెట్టుకుంటే కూర రెడీ అయిపోద్ది. ఇదిగోండి, ఒక కప్పు బూందీ వేసాం కదా. ఒకసారి కలిపేసి మనం ఒక్క నిమిషం మూత పెట్టుకుందామండి. ఇదిగోండి, కూర చూసుకుందాం.
ఇంకా మనం దింపేసుకుందాం. దగ్గరికి అయిపోయింది కదా, ఉప్పు అది కూడా చూసాను, సరిపోయింది. ఇప్పుడు మనం బీరకాయ కూర చేసుకుందాం అండి. ఇది పక్కన దింపెట్టేస్తాం. ఇదిగోండి, బీరకాయకి ఆయిల్ పోసాను, కొంచెం జీలకర్ర, కొంచెం వెల్లుల్లిపాయ చితకొట్టి వేసాను. ఇప్పుడు మనం పచ్చిమిర్చి, కొంచెం వెల్లుల్లిపాయ అలా చితకొట్టి వేసుకుంటే బీరకాయ కూర బాగుంటుంది. ఇదిగోండి ఉల్లిపాయలు. కొంచెం పసుపు ఉప్పు వేసుకుందాం. అన్నం కూడా ఉడుకుతుందండి. అన్నం కూడా ఒకసారి కలుపుతాను. మనం అన్నీ రెడీ చేసుకుంటే అరగంటలో మనకి వంట అయిపోతుందండి. ఉప్పు కూడా వేసాను. ఉల్లిపాయ ఒక్క నిమిషం మగ్గనిచ్చాక బీరకాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. మూత పెట్టుకుందామండి. మూత పెడతాం. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు మనం బీరకాయ ముక్కలు వేసేసుకుందాం అండి. బీరకాయ ముక్కలు వేసేసాను. ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకుందాం మనం, మగ్గిపోతాయి. మూత పెట్టేసుకుంటే ఒక 2-3 నిమిషాలకి శుభ్రంగా మగ్గిపోతుంది. మగ్గిపోయాక మనం కొంచెం కారం వేసుకుందామండి. వద్దు. అన్నం కూడా ఉడుకుతుంది. ఒకసారి కూర కలుపుకుందాం. ఇప్పుడే మగ్గుతుంది.
మళ్ళీ మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుందాం. ఈసారి ఇలాగా అన్నం వచ్చేసుకుంటాను ఉడికితే. ఇదిగోండి, అన్నం వచ్చేసాను. ఇంకో కూర ఉడుకుతుంది కదా, ఇప్పుడు కారం వేస్తాం. మగ్గిపోయింది బీరకాయ అంతా. కొంచెం కారం వేస్తాను. బీరకాయలు ఎక్కువ వేసుకుంటే ఒక్కొక్కసారి పచ్చిమిరపకాయలు అవి ఉంటాయి కదండి, ఒక్కొక్కసారి వేసుకోను, ఒక్కొక్కసారి వేస్తాను. మనం పోసుకుంటే ఇందులో పాలు పోసుకోవచ్చు ఉడికేటప్పుడు. కొంచెం వాటర్ వేస్తాను ఇప్పుడు. ఇదిగోండి. మూత పెట్టుకుందామండి మనం. ఇదిగోండి, ఉప్పు తక్కువైంది, కొంచెం ఉప్పు వేస్తున్నాను. కారం కూడా తక్కువైంది, కొంచెం కారం వేస్తాను. మనం ఇప్పుడు కలిపేసుకుని మూత పెట్టుకుందాం. పాలు కూడా వేస్తాను కొన్ని. ఒక నిమిషం ఉడకనియండి, వేస్తాను. ఇదిగోండి, కూర ఉడుకుతుంది కదా, ఇప్పుడు మనం కొన్ని పాలు వేసుకుందాం. కొన్ని పాలు వేసాను, మూత పెట్టుకుందాం. కాసిన పాలే అండి, కాసిన పాలు వేసుకుంటే కూర బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఇదిగోండి, బీరకాయ కూర అయిపోయింది. ఉప్పు అది చూసాను, సరిపోయింది. చూసారు కదా, ఈరోజైతే బీరకాయ కూర. ఇదిగోండి, ఈరోజైతే మరి నేను బూందీ కూర కూడా వండాను కదా. ఇదిగోండి బూందీ కూర. బూందీ కూర కూడా చూసారా, పలచగా దింపాం, పీల్చేసుకుంది. ఇంకా ఇక్కడ రైస్. ఈరోజు మా లంచ్ అయితే ఇలా ప్రిపేర్ చేసాం. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందామండి. ఈ వీడియో ఈరోజు ఈ కర్రీలు ఎలా ఉన్నాయో చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కుమ్మి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉండండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటాను. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. లైక్ చేయట్లేదు, లైక్ చేయండి.